ఎవరోనా 3 నెలల నుంచి చూస్తానన్నాడా ఆ పిల్లోడు.
అవునులే.
పాప ఎప్పుడు మొబైలే చూస్తా అంటాడు.
ఆ పిల్లోడా?
మొబైల్‌కి అడిక్ట్ అయినట్లున్నాడు.
లేదు, లేదు, ఆ పిల్లోడు ఏదో మొబైల్‌కి
అడిక్ట్ అయినట్లున్నాడు. మరి
పా, చెప్దాం పద.
ఇదోనా ఆ పిల్లోడేనా చెప్తానేది?
చెప్పానా? అవును, అవును.
తమ్ముడు, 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 అయ్ తమ్ముడు.
కాదు.
మాట్లాడవా? ఇక్కడ వచ్చినాం కదా, ఏమి
మాట్లాడు.
ఏం అసలు? నాతో మీకేం పని ఉంది? నాకు అర్థం కాలే.
ఎప్పుడు ఇది ఆడుతానే ఉంటాడు, ఎప్పుడు ఆడుతా ఉంటాడు గేమ్‌లో.
కాదు, కాదు. ఏ మాట్లాడు.
వచ్చినాం కదా, మాట్లాడని మాట్లాడు కొద్దిగా.
ఎవరు మీరు? నాతో మీకేం పని ఉంది? నాకు అర్థమే కాలే.
అయ్యో.
చూడు, ఇట్లా
నేనేదో నా పని నేనేదో చేసుకుంటా ఉంటే ఏందో.
కొంచెం
అయ్యో, చూడప్పా, పక్కన పెట్టబా, ఏం కానీ చెప్పు, పక్కన పెట్టి ఏంది అది ఎప్పుడు మొబైల్ పట్టుకొని?
ఏమి? పక్కన పెట్టే కాదనా? మొబైల్ నాకు బాగా అడిక్ట్ అయిపోయిందినా.
మొబైల్ అడిక్ట్ అయిందా నీకు?
మొబైల్ నాకు బాగా అడిక్ట్ అయింది, పక్కన పెట్టేకి లేదు ఇది.
అవునేమి?
మొబైల్‌కి నువ్వు అడిక్ట్ కాలేదా?
కాదు, కాదునా, నాకేం కర్మ పట్టింది ఎవరికంటే ఎవరికి అడిక్ట్ కావాల్సిన అవసరము? నేను జీవితంలో ఎవరికి అడిక్టే కాన్నా. ఈ మొబైల్ బాగా అడిక్ట్ అయిపోయింది నాకు.
వింటానావా? మళ్ళా మాట్లాడదులే, ఈయన కథ చూడు ఎట్లుందో పరిస్థితి.
కాదు, ఏందోనప్పా అర్థం కాకుండా.
ఇట్లా కొద్దిగా మాట్లాడు నాయనా, ఇట్లా మాట్లాడు కొద్దిగా.
కాదు.
ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడాలి చెప్పు.
దానివల్ల ఏం ఉపయోగం నీకు?
మొబైల్ నాకు అడిక్ట్ అయిపోయింది, నేను ఏం చేయాలి మళ్ళా?
మళ్ళా అదే చెప్తాడు కదనా.
ఆ?
మొబైల్‌కి నువ్వు అడిక్ట్ అయినావు తమ్ముడు, అది నీకు అర్థం కావట్లే.
నాకేం కర్మ పట్టింది మొబైల్‌కి అడిక్ట్ కావాల్సిన కర్మ? ఎవరికి అడిక్ట్
అవును, నువ్వే మొబైల్‌కి ఇదే పెట్టినావు, మునిగిపోయినావు దాంట్లో.
ఏందబ్బా?
అయ్యో.
మధ్యాహ్నం చూసినా, మధ్యాహ్నం చూసినా, సాయంత్రం చూసినా, ఇట్లే ఉంటావు నువ్వు.
సాయంత్రం ఇదే ఉంటావు ఎప్పుడు చూసినా. నాకు చెప్తే నేను ఆశ్చర్యపోయినాను.
ఏమి, ఏమి, ఏమి?
ఛార్జింగ్ అంతా అయిపోయింది. పొద్దున 6 గంటలప్పుడు ఛార్జింగ్ ఫుల్‌గా పెట్టినా ఇది మొబైల్‌కి. ఇది బ్యాటరీకి ఫుల్‌గా పెట్టినా. అప్పుడే పవర్ బ్యాంక్ కూడా ఉంది.
పవర్ బ్యాంక్ కూడా పెట్టుకున్నావు.
ఆ పవర్ బ్యాంక్ కూడా అయిపోయింది. ఏమో ఏం కథ బా.
అవునులే.
ఇంటి
ఏ ఆ తిరిగా మరి మొబైల్
కాదు, కాదు. నేను పోయేస్తానన్నా, మీరు ఎవరో నాకు తెలీదు. మొత్తం ఛార్జింగ్ అంతా అయిపోయింది, ఇంటికి పోయి ఛార్జింగ్ పెట్టుకోవాలి, లేకపోతే కాదులే.
అవును.
ఏం పిచ్చోళ్ళు చూడు, నా పరిస్థితి ఎట్లా తయారైపోయిందో ఈ పిల్లోడు.
ఎంత ఫోన్‌కి ఇదే
కాదు, ఫోన్‌కి ఈ పిల్లోడు అడిక్ట్ అయ్యి, ఫోన్ ఇతనికి అడిక్ట్ అయిందంట.
అడిక్ట్ అయిపోయి
ఈ మొబైల్‌కి అడిక్ట్ అయినాడు కదా ఈ పిల్లోడు.
అవు.
ఇట్లా నేను నాకేమంటే అది చార్జర్‌తో రన్ అయితానే గనుక మొబైల్స్ బాగానే ఉంది, పర్వాలే. అదే మొబైల్ డీజిల్, పెట్రోల్‌తోనే పని చేస్తారంటే ఏం గతి అవుతుందినా?
డీజిల్, పెట్రోల్ గిన ఆరిపోవు. ఆరిపోవు,
ఈ పిల్లలంతాను మొబైల్ కంతా అడిక్ట్ అయిపోయినారా?
యా,
పెట్రోల్, డీజిల్.
యా టీ బంక్‌లో చూసినా, యా హోటల్లో చూసినా, యా రోడ్లో చూసినా ఫోను, ఆ ఫోన్ అది ఏమైతుందో, కండ్లే పోతావో, వాళ్ళకి ఏమైతుందో, ఏం కదా, దానికి ఇదే పెట్టినప్పా.
పక్కన ఎవరున్నారు అనేది కూడా గమనీయరు కదనా?
అయ్యో, పక్కన మనం పోయి నిలబడి చూసినా కూడా అంతే.
ఇప్పుడు ఈ పిల్లోడు పిచ్చోని మాదిరి. ఫోన్‌కి ఈ పిల్లోడు అడిక్ట్ అయ్యి.
మొత్తం ఫోన్‌కి అంకితం అయిపోయాడు సార్, అంతే వాళ్ళు.
నాకు తెలిసి నా పెట్రోల్, డీజిల్‌తో రన్ అవుతాది ఈ సెల్ ఫోన్లు అంటే పెద్దలు సంపాదించిన ఆస్తులన్నీ పిల్లనాయళ్ళంతా అమ్ముకుంటారేమో.
పదపా, ఆడన్న గురించి కూర్చుందాము. దేశం మొత్తం, దేశం అంతా ఈ మొబైల్‌కి అడిక్ట్ అయిపోయాడు సార్.
అయిపోయినారు.
అయ్యో.
కూర్చుందాం పద ఆడ.
ఆడ కూర్చుందాం పద, పద చెప్పు.
ఏమన్నా నిన్న యాటికి పోయింటివి?
అయ్యో, ఏదో మాజీ ఎమ్మెల్యే దగ్గర పోయిండబ్బా, ఏదో పని ఉండే కొంచెం. ఆటికి పోయింటే ఇంకా ఆవిడ ఏమి, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏమి జనాలు పోయేకి లేకుండా, ఇప్పుడు ఏది ఒక్కరు లేరప్పా, ఒక్క మనిషి కూడా లేడు ఆయన దగ్గర.
ఆయన దగ్గర. కాదునా?
చెప్పు.
రాజకీయ నాయకులకి పదవిలో ఉంటే సింహంతో సమానం. అదే పదవి లేదనుకో రాజకీయ నాయకులకి శవంతో సమానం.
అయ్యో, అయ్యో, చూడు ఎంత అధ్వానంగా ఉంటదంటే.
అవునా?
నేను నిన్న నువ్వు చూసా, ఏ ఒక ఈగు లేడప్పా.
లేరైతే ఆడ.
ఏ ఒక్కరు లేరంటే, నువ్వు అన్నట్లప్పా. వాళ్ళు పదవి ఉన్నంత వరకు అట్టే సింహాలే.
సింహాలే.
పదవి పోయినాక అదేదో శవమా, శవమా ఏమంటావు ఇప్పుడు?
శవంతో సమానమే.
శవమేనపో. కనీసం శవం కన్నా మేలేమో.
ఓ నలుగురు మోసేకి.
నలుగురు వస్తారు ఎట్లా? అయ్యో, ఏ ఒకరు లేరడా?
ఆ నలుగురు
అయ్యో. ఏకులు కూడా మోసురు అంటే.
వాళ్ళ కథ అంతేనా?
ఏంది?
వాళ్ళ కథ అంతే.
అబ్బబ్బబ్బబ్బబ్బ, ఏం జనాలు ఉంటుండ్రి?
అప్పుడు.
ఏం కార్లు, ఏం జీపులు,
పదవి లేదు కదా ఇప్పుడు.
ఇప్పుడు ఏంటి లేదు.
ఆ నలుగురు కూడా ఉండరు.
ఆ నలుగురు కూడా ఉండరు, ఎవరు ఉండరు. యాడికి మూడు రోజుల కింద ఫోన్ చేసినాను, రింగ్ అవుతుంది కానీ రింగ్ కాదు. ఒకరితో రింగ్ అవుతుంది, ఒకరితో రింగ్ కాదు.
ఫ్రెండ్‌ది పెళ్ళి ఉంటే కర్ణాటకకి.
ఎక్కడ?
కర్ణాటకలో బెంగళూరుకి పోయింటిలే మా ఫ్రెండ్‌ది. మంచి బిజినెస్ పర్సన్ అతను. ఓ 1000 కోట్ల వరకు ఉంటుంది ఆస్తి.
బా, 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 బా.
బాగా పెళ్లి చేసినాడు కొడుకుది. బాబా, 150 రకాల వంటలు చేసినా అన్న భోజనానికి. అన్ని పెట్టుకొని ఏం
కాదు, అన్ని రకాల వంటలు నువ్వెట్లా తింటివి?
అయ్యో, తినలేదులేనా, నేను ఏడ తింటానంత, ఊరికే ఆశ జీవులము.
కాదు, 150 రకాలు అంటావు, మరి 150 రకాలు ఏదో రెండు మూడు రకాలు అయితే తినొచ్చు.
అవును, అవును, కరెక్ట్ నువ్వు చెప్పింది. నేను తినలేకపోయినా. నాకే బాధ అయింది. ఇది ఒక 10% తినింటాం నా అంతేను. పెట్టించుకున్నాను అన్ని. పోయి డస్ట్‌బిన్ లేక పారేస్తే బాధ అయింది నాకే.
బాధే కదా, ఏంది?
నేను ఒకరినే బాధపడతాను అంటే అందరూ అట్లే చేస్తున్నారు నా. 5-6 వేల మంది వచ్చినారు కదా పెళ్లికి, అందరూ 90% డస్ట్‌బిన్ లేక పారేస్తున్నారు నా.
తినే ఆహారము అట్లా ఎంత వేస్ట్, ఏం కథ?
బా, బా, బా. ఈ మన భారతదేశంలో ఈ వేస్ట్ చేసే ఆహారము 1,00,000 కోట్లు ఖరీదు చేస్తుందంట ఒక సంవత్సరానికి.
ఒక సంవత్సరానికి 1,00,000 కోట్లు ఇదేమో చూడు, చూడు, ఎట్లున్నది.
ఇది చేస్తుందంట.
వాడు పండించే రైతేమో పాపం ఒక పూట అన్నమే, ఒక పూట పప్పే, ఒకటే చట్నీ, ఒకటే ఇది.
అదే కూర, అదే అన్నమే పాపం ఆయన రైతు.
అధ్వానం రైతు, పండించే రైతేమో పాపం.
అవునా, కరెక్ట్ అన్నా, అవునా.
ఎంత అధ్వానము, వాడు తినే తిండి చూడు.
నీకు ఇంకోటినా? బాబా, 140 కోట్ల మంది జనాభా ఉన్నారా మనకి? 20 కోట్ల మంది ప్రజానీకానికి ఒక పూట సరైన భోజనం దొరకడం లేదు.
సరైన భోజనం దొరకడం లేదు. ఇంకేం, ఉన్నోళ్ళంతా ఈ రకంగా వేస్ట్ చేస్తుంటే ఇంక వాళ్ళకి ఇంకేం దొరుకుతది?
20 కోట్ల మందికి. అబ్బా, అబ్బా, అబ్బా. కరెక్ట్ అన్న, రైతు మాత్రము
ఇప్పుడు కనీసం రైతు ఆహారాన్ని పండించే రైతు వాడికి ఒక పూట తినేకి లేదన్నా.
అవును, లేదు.
నిజమంటే ఇప్పుడు చూడు, ఇతను అంత పెద్ద కాస్ట్లీ పెండ్లి చేసినాడు కదా, అంత పెద్ద పెండ్లి చేసినాడు, ఎంత ఆహారం వేస్ట్.
వేస్ట్ చేసినారు.
అదే రైతు వాడు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎండనక వాననక ఏనేమో కష్టపడతాడు, అయినా ఒక్క పూట తిండే.
వేస్ట్ చేసినారు. అంతేనా, ఒక్క పూట.
ఒక పూట వానికి సరిగ్గా అన్నం పప్పు ఉంటే రసం ఉండదు, రసం ఉంటే పప్పు ఉండదు, చట్నీ ఉండదు. ఎంత వేస్ట్ చేసినారు.
అవునా, వృధా అయితుందన్న.
అదే రైతు విలువ, రైతు కష్టం తెలిసిన వాడు అటు వృధా మాత్రం చేయడు ఆహారాన్ని.
ఆహారాన్ని.
అంతే కదా.
చెప్పినావు నాన్న. కరెక్ట్ చెప్పినావు అన్న, నాకే బాధ
ఆ రైతుకు తెలుసు, వాడికి ఒక్క రోజు ఒక పూట అన్నము పప్పు దొరికిందంటే ఎంతో గొప్ప. అదే వాడు ఉన్నాడు ఇప్పుడు చూడు, ఎన్ని కోట్లు పెట్టి ఖర్చు పెట్టినాడు, ఎన్ని ఇది చేసినాడు.
అవునవునవును. నా రైతు కష్టం తెలిసినోడు, రైతు విలువ తెలిసినోడు ఆహారాన్ని వృధా చేయకూడదు అన్న. అంతే, ఇది బాగా
అది మాత్రం వాస్తవం. రైతు కష్టం తెలిసినవాడు, రైతు విలువ తెలిసినవాడు మాత్రం ఆహారాన్ని వృధా చేయడు.
చేయకూడదు అన్న. వాడు వస్తానన్న పిల్లోడు మళ్ళాను.
అయ్యో, ఆ పిల్లోడు
సెల్ ఫోన్, పవర్ బ్యాంక్ రెండు ఛార్జింగ్ పెట్టుకొని ఫుల్ గా మళ్ళా వస్తాడు.
ఆ పిల్లోడు లేదు, మొబైల్ కి అడిక్ట్ అయిపోయినాడప్పా, అంకితం అయిపోయాడు.
అంతేనా ఈ పిల్లోడు?
ఆ చూడు, మనం చూస్తూ చూస్తూ చూసుకుంటే
అప్పుడే వస్తాడు చూడు, కూర్చున్నట్లే.
ఎవడు రాయిని ఈడే వేయకపోతాడు, దూరంగా పడేయచ్చు కదా. ఎవరు తెచ్చుకున్నారో ఏం కథ. ఎవరు ఈ మహానుభావులు ఈడే కూర్చున్నారు? వీళ్ళకేం పని పాట లేదా అని ఎప్పుడు ఈడే కూర్చోంటారు. ఏమి కథ, వీళ్ళే తెచ్చుకున్నట్లుంది, లేకపోతే రాయి ఎందుకు నాకు తగులుతుంది? ఏం మనుషులు ఏం కథ.